స్వామియే శరణమయ్యప్ప. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మా స్వామికి సద్ది వచ్చేసి ఇడ్లీ, అల్లం చట్నీ, పల్లి చట్నీ. ఇప్పుడు మా స్వామికి వడ్డించేద్దాం.
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఇదేనండి ఈరోజు మా స్వామికి సద్ది. సింపుల్గా ఇడ్లీ చట్నీ చేసేసాను. ఈరోజు మీ స్వాములకి మీరేం తయారు చేశారో నాకు కామెంట్ పెట్టండి. ఓకే అండి, వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye అండి.